Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సోదర సోదరులారా,
today's verse for our meditation is taken from the book of Proverbs, chapter three, verse six.
ఇది మన ధ్యానం కొరకై తీసుకున్నటువంటి వచనము సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఆరో వచనము.
He shall direct thy paths.
ఆయన నీ త్రోవలను సరాలము చేయును.
If we read the whole verse of Proverbs three six,
సామెతల గ్రంథం మూడో అధ్యాయము ఆరో వచనం యొక్క పూర్తి వచనాన్ని మనం చదివితే,
it says, In all thy ways acknowledge him, and he shall direct thy paths.
నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును.
We can see two important parameters here.
ఇక్కడ రెండు ప్రాముఖ్యమైనటువంటి సంగతులు మనం చూస్తా ఉన్నాం.
One is our duty,
ఒక మొదటిది మన యొక్క పని,
and secondly, his direction.
రెండోదిగా ఆయన చూపించేటువంటి ఆ యొక్క దిశ.
One is the condition mentioned, and the other is the assurance given.
రెండోదిగా చూ మొదటిగా చూస్తే ఆయన యొక్క షరతు, రెండోదిగా చూస్తే ఆయన ఇవ్వాల్సి ఆయన ఇచ్చేటువంటి ఆ యొక్క Bharosa.
Bharosa. Often in our lives, without acknowledging him, we ask God to direct our paths.
తరచుగా మన యొక్క జీవితాల్లో ఆయన ఒప్పుకోకుండా అనేక సార్లు మనం ఏం చేస్తూ ఉంటాం అంటే మన యొక్క త్రోవలను సరళం చేయమని అడుగుతూ ఉంటాం.
If we don't acknowledge him, he is not obligated to direct our paths.
ఆయన గురించిన అధికారానికి మనం ఒప్పుకోనట్లయితే ఆయన మన యొక్క త్రోవలను సరళం చేసే విషయంలో ఆయన బద్ధుడు కాదు.
And we can't acknowledge anyone unless we know them personally and intimately.
మనము ఎవరిని గూర్చి కానీ వ్యక్తిగతంగా వారిని ఎరగకుంటే వారిని విషయమే అధికారానికి ఒప్పుకోము.
And therefore, to acknowledge him, you must have a personal relationship with him as your Savior and Lord.
మొదటిగా ఆయన ఆ యొక్క అధికారానికి ఒప్పుకోవాలంటే ఆయనను వ్యక్తిగతంగా రక్షకునిగా నువ్వు అంగీకరించి ఉండాలి.
Savior and Lord.
ప్రభువుగా రక్షకునిగా అంగీకరించి ఉండాలి.
To acknowledge the Lord means
ప్రభువును గూర్చి ఒప్పుకొనుట అంటే ఆయనను ఎరగటము,
to know him, to have intimate relationship and fellowship with him.
ఆయనతో కూడా సన్నిహితమైనటువంటి ఆ యొక్క బంధుత్వము, ఆ యొక్క స్నేహాన్ని కలిగి ఉండటము,
And it is to trust what he says
ఆయన చెప్పేటువంటి ఆ యొక్క మాటల యందు నమ్మిక ఉంచటము,
and believing his word and obey his commandments.
ఆయన యొక్క మాటలకు తర్వాత ఆయన యొక్క ఆజ్ఞలకు విధేయత చూపించటము,
It is to abide in him,
అది ఆయన యందు నిలిచి ఉండుట,
and it is depend, to depend on him alone.
ఆయన ఆయనపై మాత్రమే ఆధారపడటము,
It is to walk in spirit and in truth.
ఆత్మతోనూ సత్యముతోనూ నడుచుకొనుట, కృపయందు ఎదగటము,
It is to grow in grace. It is to be ready to hear his still small voice for your guidance.
ఆయన మిక్ మన యొక్క నడిపింపు కొరకే, నీ యొక్క నడిపింపు కొరకే మిక్కిలి మెల్లనైనటువంటి ఆయన యొక్క స్వరాన్ని వినటము,
It is to follow him where he leads.
ఆయన ఎక్కడికి నడిపిస్తాడో ఆయన వెంట వెళ్ళటము.
So when our eyes are focused on Lord Jesus Christ,
మన యొక్క కనులో యేసుక్రీస్తు ప్రభు వారిపై మనం ఉంచినప్పుడు,
with love in our heart, if we do If we desire to know Him more and more,
మన హృదయం అందున్నటువంటి ప్రేమ చేత ఆయనను ఇంకా అధికంగా ఎరగాలని మనం కోరినప్పుడు,
and if we please Him to uh, in all what we do,
మనం చేసే వాటన్నిటిలో కూడా ఆయనను మనం సంతోషపరిచినప్పుడు,
then it doesn't matter which path we take, He will be there to lead us.
మనము ఏ త్రోవ తీసుకున్నా అది పెద్ద విషయం కాదు, కానీ ఆ త్రోవలో ఆయనే మనల్ని నడిపించేవాడుగా మనం ఉంటాడు.
He will guide us.
ఆయన మనల్ని నడిపిస్తాడు.
It is written in this verse that we have to acknowledge Him in all our ways.
ఈ వచనంలో రాయబడి ఉంది, మ- మన యొక్క ప్రవర్తన అంతటి అందు అనేటువంటి మాట ప్రాముఖ్యమైంది.
All is important. We have the general habit of seeking Him and guidance, His guidance occasionally.
మనము సందర్భ సహితంగా ఆ యొక్క దేవుని యొక్క నడిపింపు కొరకే చూడటం అనేటువంటిది ఉంటుంది.
ఆయా సందర్భాల్లోనే.
ఆయా సందర్భాల్లోనే చూస్తూ ఉంటాం.
Oh, in our crisis and in our times of distress, we will seek Him.
మన క్లిష్ట పరిస్థితుల్లో, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఆయన యొక్క నడిపింపు కొరకే చూస్తాము.
So you have to remember, in all things means we should not ignore Him when things are going well.
కాబట్టి నువ్వు జ్ఞాపకం ఉంచుకోవాలి, అన్ని అంతటి అందు అంటే ఈ సంగతులు బాగా జరుగుతా ఉన్నప్పుడు ఆయనను మనం ఇంకా మర్చిపోయినట్లుగా ఉండకూడదు.
Sometimes Satan brings some other people or some other things which are more attractive.
కొన్ని సందర్భాల్లో సాతానుడు ఇతరమైనటువంటి సంగతులు, ఇతరమైనటువంటి వ్యక్తులను ఎంతో ఆకర్షణీయమైనటువంటి వారిని తీసుకొని వస్తాడు.
Oh, they will be so interesting and uh, they will divert us from our uh, attention from Christ.
వారు ఎంతో ఆసక్తికరంగా ఉంటారు. తద్వారా వారు దేవునిపై ఉన్నటువంటి మన యొక్క ఏకాగ్రతను వారు తొలగించేవారుగా ఉంటారు.
That is when the problem starts.
అప్పుడే సమస్య అనేటువంటిది ఆరంభించబడుతుంది.
When your eyes are on Him,
మన నీ యొక్క కనులు ఏ- దేవునిపై ఉన్నప్పుడు
we get strength to do things which are humanly impossible.
మానవులంగా అసాధ్యమైనటువంటి కార్యాలు చేయటానికి శక్తిని మనం పొందేవారంగా ఉంటాం.
Disciple Peter walked on water as long as he looked unto Him.
యేసుక్రీస్తు వారి వైపు ఎంతసేపు అయితే ఈ యొక్క పేతురు చూస్తా వచ్చినాడో అంతకాలము ఆయన నీళ్లపై నడవగలిగాడు పేతురు.
When, when he started looking unto the wind and the waves,
ఆయన గాలిని తర్వాత అలలను చూసినప్పుడు
he failed in his path and started sinking.
ఆయన మార్గంలో తప్పిపోయి ఆ మునిగిపోవడం ఆరంభించాడు.
Therefore, we are to acknowledge Him at all times,
కాబట్టి అన్ని విషయాల యందు ఆయన యొక్క అధికారానికి మనం ఒప్పుకోవాలి.
under all circumstances, in all our ways, whether they are easy or difficult or joyous or distressing.
అన్ని పరిస్థితుల్లో కూడా, మన మార్గాలన్నిటిలో, అవి సులువైన తర్వాత కష్ట కష్టకరమైనటువంటివైనా ఇబ్బందికరమైనవి కూడా విధేయత చూపించాలి.
Jesus Christ be, must be God of all in our life.
యేసుక్రీస్తు వారు మన యొక్క జీవితాల్లో అన్ని విషయాలకు ఆయన దేవుడై ఉండాలి.
If not, He will not be God at all.
లేనట్లయితే ఆయన దేవుడిగా నీకుండడు.
We have to develop a Christ-centric perspective.
మన యొక్క జీవితాల్లో క్రీస్తు కేంద్రంగా ఉన్నటువంటి ఆ యొక్క దృక్పథాన్ని మనం అభివృద్ధి పరచుకోవాలి.
When He directs our paths,
ఆయన మన జీవి ఆ యొక్క మార్గాలను సరళం చేసినప్పుడు,
so His direction guarantees safety, happiness, and continual progress.
ఆయన యొక్క త్రోవలను సరళం చేసినప్పుడు ఆయనే అవి నిశ్చయం మనకు నిశ్చయంగా భద్రత ఉంటుంది, సంతోషం ఉంటుంది, ఎడతెగని ఆ పురోగతి అనేటువంటిది ఉంటుంది.
Safety will be there, happiness will be there, continual progress will be there. There will be safety in our pilgrimage.
మన యొక్క యాత్రలో ఈ యొక్క భద్రత అనేటువంటిది ఉంటుంది.
When He directs Us, obstructions will be removed.
ఆయన మనల్ని నడిపించినప్పుడు ఆ యొక్క ఆటంకాలు తొలగించబడతాయి, పొరపాట్లు జరగకుండా ఆపేస్తాడు, నష్టాలు ఇంకా జరగకుండా చూస్తాడు.
Mistakes can be prevented. Losses can be avoided. But sad thing is, too often we acknowledge ourselves in all our ways, not Him.
విచారకరమైన సంగతి ఏంటంటే తరచుగా చూస్తే అన్ని విషయాలు యందు మనల్ని మనమే ఆ మెచ్చుకునేటువంటి ఒప్పుకునేటువంటి విషయాలుగా ఉంటాయి, కానీ ఆయన యొక్క అధికారాన్ని ఒప్పుకోము.
Because of this, there will be a danger of stumbling.
దీన్ని బట్టే ఇంకా త్రొట్టిల్లేటువంటి ఆ యొక్క ప్రమాదం అనేది ఉంది.
Some people, to show themselves as spiritual to others,
కొద్దిమంది ఇతరులకు తమ్మును తామే నీ ఆ యొక్క ఆత్మీయులుగా చూపించుకోవటానికి
they will pose and behave as if they are seeking only God's will and direction.
వారు దేవుని యొక్క చిత్తాన్ని మాత్రమే, ఆయన మార్గాన్ని చూపించేటువంటి ఆ వైఖరిని వెతుకుతా ఉన్నామని ఏదో చూపించుకుంటా ఉంటారు.
But in the depth of their hearts, they have already decided to follow their own will and decision.
అయితే వారి హృదయాంచుల్లో వారు ఇదివరకే తమ యొక్క సొంత చిత్తము, తమ యొక్క సొంత తీర్మానాలు వెంబడించటానికి వారు ఇష్టపడుతూ ఉంటారు.
They just pray to know God's opinion, but not to obey His guidance.
వారు కేవలము ప్రార్థించేది కూడా దేవుని యొక్క అభిప్రాయాన్ని తెలుసుకోవటానికి మాత్రమే, కానీ ఆయన మాటకు విధేయత చూపించడానికి కాదు.
I have seen in marriages.
నన్ను వివాహాల్లో చూశాను,
Oh, they have already decided whom to marry.
వారు ఎవరిని పెళ్లి చేసుకోవాలో ఇదివరకే తీర్మానం చేశారు.
Then they will come for prayer.
తర్వాత ప్రార్థనకు వస్తారు,
Lord, please help us in our marriage.
ప్రభా మా వివాహంలో మాకు సహాయపడు.
Already they have decided.
ఇదివరకే వారు తీర్మానం చేసుకున్నారు.
It is only to pose that they are so spiritual.
వారేదో ఆత్మీయులని చూపించుకోవటానికి.
Remember, God cannot be mocked.
జ్ఞాపకం ఉంచుకోవాలి, దేవుడు వెక్కిరించబడడు.
Human self-sufficiency and fleshly self-dependence are dangerous.
మానవుని యొక్క తనకు తానుగా చాలినటువంటి స్థితి, శరీర సంబంధమైనటువంటి తన యొక్క తృప్తి, అది దేవుని ఆ నీతి నెరవేర్చలేదు. అది
As Jesus heard and followed the voice of Father in all things,
యేసుక్రీస్తు ప్రభువు వారు ఏ రీతిగా అయితే తండ్రి స్వరాన్ని వి- విని అన్ని మా అన్ని విషయాలను ఆయన వెంబడించిన రీతిగా
always we too must follow His example.
ఎల్లప్పుడూ కూడా మనము ఆయన యొక్క మాదిరిని మనం వెంబడించాలి.
Follow Him wholeheartedly.
హృదయ పూర్ణ హృదయం తనని వెంబడించాలి.
Don't follow Him with a divided heart.
ఏదో విభజించబడిన హృదయం తనని వెంబడించకూడదు.
So today's promise for our meditation is a conditional promise
ఈ దినం మనకి ఇవ్వనటువంటి ధ్యానం కొరకైన ఈ యొక్క వాగ్దానం చూస్తే ఆ అది షరతుతో కూడినటువంటిది.
that contains an element of human obligation. You have to do something.
నీవు నీ యొక్క పక్షాన నువ్వేదో ఒక సంగతిని ఖచ్చితంగా చేయబద్ధుడవే ఉన్నావు.
Put Him first.
మొదట ఆయన ఉంచు.
Trust Him even when we don't fully understand what He is going to do.
సంపూర్ణంగా ఆయన ఏం చే- ఏం చేయబోతా ఉన్నాడు ఆ సంగతి తెలియనప్పటికీ కూడా సంపూర్ణంగా ఆయన యందు విధేయత చూపించాలి.
Today you may not be knowing where He is leading you,
బహుశా ఈ దినాన ఆయన ఎక్కడికి నడిపిస్తున్నాడో నీకు తెలియకపోవచ్చు.
but put your trust in Him.
అయితే ఆయన యందు నమ్మిక ఉంచు.
Some methods of God are direct uh, to direct our paths. What are some methods?
దేవుని యొక్క కొన్ని ఆ దేవుని యొక్క కొన్ని పద్ధతులు ఏంటివి అవి మనం నడిపించడానికి?
Uh, number one, God's word.
మొదటిది దేవుని యొక్క వాక్యమే.
Secondly, advice of other true believers.
రెండోది నిజమైనటువంటి విశ్వాసుల యొక్క సలహాలు.
Thirdly, some inner peace.
మూడోది ఆ, కొంత అంతరంగ సమాధానము.
Fourthly, some converging circumstances.
నాలుగోది
Circumstances also will be favorable.
కొన్ని పరిస్థితులు కూడా అనుకూలంగా ఉంటాయి.
Nowadays, uh, it is not there, but uh, sometimes visions also.
ఈ దినాల్లో ఆ సంగతులు లేవు, కానీ కొన్ని సందర్భాల్లో దర్శనాలు కూడా.
Yeah, when the written word of God was not there, God was giving visions to his people.
దేవుని యొక్క రాయబడినటువంటి వాక్యము లేనప్పుడు దేవుడు తన యొక్క ప్రజలకు ఆయన దర్శనాలు ఇచ్చేవాడు.
As we acknowledge him in all, all is very important, all things,
మనము అన్ని విషయముల యందు ఆయన యొక్క అధికారమునకు ఒప్పుకున్నప్పుడు
then he will direct our path according to in his ways.
ఆయన యొక్క తన సొంత విధానములో మన త్రోవలను ఆయన సరాలము చేస్తాడు.
He will guide us in his own time.
ఆయన తన సొంత సమయంలో మనం నడిపిస్తాడు.
He will do for his own glory and for our benefit.
ఆయన తన సొంత మహిమ కొరకై, మన యొక్క మేలు కొరకై సంగతులు జరిగిస్తాడు.
When the eyes of our hearts are fixed on Jesus,
మన యొక్క కన్నులను యేసుక్రీస్తు ప్రభువారిపై మనం ఉంచినప్పుడు,
when he is the focal point of our souls in all things,
మన అన్ని విషయాల యందు మన ప్రాణమునకు ఆయనే గురిగా ఉన్నప్పుడు
then he guides our paths in the best possible direction.
ఆయన మన ప- మార్గాలను శ్రేష్టమైనటువంటి ఆ దిశ వైపు నడిపిస్తాడు.
The issue may be related to your academic career,
ఆ యొక్క సమస్యలు నీవు చదువుకునేటువంటి దానికి సంబంధించింది కావచ్చు, లేక ఉద్యోగము ఏది తీసుకోవాలని దాని విషయం కావచ్చు, లేకపోతే వివాహము పిల్లల విషయమే కావచ్చు, లేక నీ జీవితంలో ఏ ఇతరమైన విషయాలు కావచ్చు.
maybe job selection, maybe our marriage or children, or any other matter in your life. He knows what is best for you.
నీ జీవితానికి ఏది శ్రేష్టమైందో ఆయనకు తెలుసు.
He is the God who knows the ending from the beginning.
ఆయనే అంతమును ఆదిలోనే ఎరిగినటువంటి దేవుడు.
He knows every situation you are going to face.
నువ్వు ఎదుర్కొనేటువంటి ప్రతి పరిస్థితి కూడా ఆయనకు తెలుసు.
He knows every pitfall awaiting you.
నీ కొరకై అంటే నిన్ను పడద్రోసేటువంటి ప్రతి సంగతి ఆయనకు తెలుసు.
His path may not be the easiest path, but it is the right path.
ఆయన ఆయన మార్గం అంత సులువైందిగా ఉండకపోవచ్చు, కానీ అదే సరైనటువంటి మార్గము.
And it will take you to the desired goal.
అది నిన్ను కోరినటువంటి ఆ గురికి నిన్ను తీసుకుని వెళ్తుంది.
So, dear brothers and sisters, let us tell to the Lord today, Lord, I won't lean on my own understanding.
వాడు ప్రియమైన సోదర సోదరులారా, ఇది నేను ప్రభుత్వం చెప్తాము, ప్రభా, నేను నా యొక్క సొంత జ్ఞానంపై నిన్ను ఆధారపడను.
I will acknowledge you in all my ways.
అన్ని మార్గాల యందు నా జీవితంలో అన్నిటికీ నేను నిన్ను ఒప్పుకుంటాను.
You direct my path.
నీవే నా యొక్క మార్గాలను నడిపించు.
If you pray this prayer wholeheartedly,
నువ్వు పూర్ణ హృదయంతో ఈ ప్రార్థన చేస్తే
you can reach the goal safely.
నువ్వు సురక్షితంగా గురిని చేరుకుంటావు.
Sometimes the path may be difficult,
కొన్ని సందర్భాల్లో ఆ యొక్క మార్గం చూస్తే చాలా కష్టంగా ఉండొచ్చు.
but since He is directing it, the end will be glorious.
ఆయన నడిపిస్తున్నాడు గనక దాని యొక్క అంతము మహిమాయుక్తంగా ఉంటుంది.
So may God help you to surrender yourself and your plans completely to Him.
నీ యొక్క జీవితాన్ని, నీ యొక్క ప్రణాళికలన్నింటినీ కూడా దేవునికి అప్పగించుకునే విషయంలో దేవుడు నీకు సహాయపడుగాక.
Don't do in your own way.
నీ యొక్క సొంత మార్గాలు వెళ్ళిపోకు.
Don't do things according to your own understanding.
నీ యొక్క సొంత గ్రహింపు ప్రకారం సంగతులు జరిగించకు.
Our understanding is very limited.
మన యొక్క గ్రహింపు చూస్తే చాలా హద్దుబాట్లు కలిగింది.
We do not know what will happen the next moment,
తర్వాతి క్షణం ఏం జరుగుతుందో మనకు తెలియదు.
but He knows the ending from the beginning.
అయితే అంతమును ఆదిలోనే ఎరిగినటువంటి దేవుడు ఆయన.
It is always safe to keep our life in the hands of such a great God.
అంత గొప్ప దేవుని యొక్క చేతిలో మన యొక్క జీవితాన్ని ఉంచటము అది ఎంతో గొప్ప భద్రత అది.
May God bless you.
దేవుడు నిన్ను దీవించును గాక.
Let us Pray.
ప్రార్థన చేస్తాం.
Loving Heavenly Father, O Lord, when we acknowledge you in all things, you are willing to direct our paths.
ప్రేమల పరలోకముందు మా తండ్రి, ప్రభు తండ్రి, మేము అన్ని విషయాల యందు నీ యొక్క అధికారాన్ని ఒప్పుకున్నప్పుడు ప్రభా, నువ్వు మా మార్గాలన్నీ కూడా సరళం చేయడానికి సిద్ధంగా ఉన్నావు.
O Lord, help us to do like that.
ప్రభా, అలా చేయటానికి మీరు మాకు సహాయపడండి.
Many times we don't acknowledge you in all ways.
ప్రభు తండ్రి, అనేక పర్యాయములు అన్ని మార్గాల యందు ప్రభా నీ అధికారానికి మేము ఒప్పుకోము.
Generally, when crisis comes, when distress comes, then only we will come to you.
సాధారణంగా క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు, ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడు మాత్రమే ప్రభా మేము మీ వైపు చూస్తూ ఉంటాం.
But it should not be like that.
ప్రభా, అలా ఉండకూడదు.
O Lord, thank you for speaking to us.
ప్రభా, మాతో మాట్లాడినందుకు వందనాలు.
You are willing to guide us in everything and every step.
ప్రభు తండ్రి, అన్ని విషయాల యందు, అన్ని అడుగుల యందు కూడా నీవే మమ్మల్ని నడిపించగోరుతున్నావు.
O Lord, help us to surrender our lives unto you.
ప్రభా, మా జీవితాలు నీకు అప్పగించుకున్నట్లు మాకు సహాయపడండి.
Help us to keep our plans in your hand.
ప్రభా, మా ప్రణాళికలు నీ హస్తాల్లో ఉంచినట్లు మాకు సహాయపడండి.
Then, O Lord, we can reach the, O Lord, designed and desired goal.
అప్పుడు తండ్రి, నువ్వు ఏర్పరిచినటువంటి, తిరిగి నువ్వు నిర్ణయించినటువంటి ఆ గురిని మేము చేరుకోగలుగుతాం.
Lead us throughout this day.
ప్రభా, ఈ దినమంతటి కొరకే మీరు మమ్మల్ని నడిపించండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు అమూల్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages to the YouTube channel John Victor Telugu Messages.